ఇప్పుడే చూశాను అఖండ టూకి సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా ప్రాస్త ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐ బొమ్మ రవి పుట్టింది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల బాగా వేయడానికి ప్రయత్నిస్తుంటే ఇది ఎవరి న్యాయం కాబట్టి విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇస్తున్నాను ప్రజలు ఎక్కువ ఐ బొమ్మ రవి లాంటి సినిమా చూస్తున్నాను మీరు ఇక్కడ సూచిస్తున్నారు మన అతను ఆర్ఎస్ఎసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు ఆయు బొమ్మ లాంటి వాళ్ళని ఆర్ఎస్ఎస్ నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని ఇప్పుడు ఆయన పెట్టి ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాణాపూర్తంగా సంపన్న వర్గాలు ఒడివి చేస్తూ సామాన్య ప్రజానికి అన్ని దోగులు కొట్టేసేటువంటి తిరుచోరణ చేసేటువంటి అయిపోతుంది ఇంకా రాబోతుంది సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి పెడతాను ఇంకా అంటే అక్కడ పెంచుకుని మీరు ప్రజలను బాగా వేస్తుంటే ఇట్లాంటి ఆయి బొమ్మ రవి ఇలాంటివి చాలా చాలామంది పుస్తకారు వాళ్ళు రావడం మీ చేత కాదు ఇది స్వయంకృత కాదు వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వ చర్యలు చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు దూరంగా ఉంటాయి తక్షణం ఈ సినిమాలు పద్ధతి ప్రజలు దూరం చేయాలి ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలు దూరం పెంచేస్తున్నారు సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు సామాన్య ప్రజలేదు మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు ఆడుకున్న తర్వాత అదే చూస్తారు అంత సినిమా థియేటర్లకి ప్రజానికరికి దూరం చేస్తున్నారు కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతంగా జీవిత సినిమాలు తీసి వాళ్ళు నష్ట నష్టమవుతున్న భయంతో ప్రజలంతా భారం వేస్తే ఇది ప్రజల ఊరికనే ప్రజలకు లేదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం